గాంధీ గారి నివాసంలో ఒక ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. గాంధీ గారికి కూడా ఆ సమాచారాన్ని పంపాం. మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, స్థానికంగా ఉన్న మా నాయకత్వం ద్వారా వారికి చెప్పాం. వారి ఇంటి దగ్గర వారు, ఎందుకంటే వారు చెప్తా ఉన్నారు, మేము గాంధీ గారు మొన్ననేమో ఒకరోజు నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా అని వారి ట్విట్టర్లోనే పెట్టుకున్నారు. మళ్ళీ మొన్న చూస్తే, నినాక మొన్న చూస్తే వారు నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, నేను ప్రతిపక్షంలో ఉన్నాను కాబట్టి నాకు పిఎస్సీ చైర్మన్ ఇస్తానని చెప్పారు. నేను అడుగుతా ఉన్న పోలీస్ వాళ్ళని కానీ ప్రభుత్వాన్ని కానీ, మా పార్టీ శాసనసభ్యుడైనటువంటి గాంధీ గారి ఇంటికి మేము పోతే తప్పేంటి?
కానండి. అరే చిన్న రావట్లేదు, కూర్చో, నీకు బాగా వస్తుంది, కూర్చో.
ఓకే డన్. ఒక 10-15 మినిట్స్లో బయలుదేరుతాం. 10-15 మినిట్స్.
దీనికి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరు స్పందించాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీకి గాంధీకి యుద్ధం కాదు, కౌశిక్ రెడ్డికి గాంధీకి.